ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
నేను భయంకరమైన తాగుడులో ఉన్నాను. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి తాగుతున్నాను. నన్ను ఏ దేవుడు కూడా రక్షించలేదు. ఈ యేసయ్య ఇక్కడికి వచ్చినాక నన్ను రక్షింపగలిగాడు. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నా తాగుడుగా అలవాటయ్యి మతి స్థిమితం లేకుండా అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నవాడిని నన్ను వచ్చామండి తీసుకు రెండు వారాలు పూర్తిగా మారిపోయాను, తాగట్లేదండి.
అట్లాంటి వారు మీరు ఇక్కడికి వచ్చారు. రెండు వారాలు అప్పటి నుంచి పూర్తిగా మారిపోయారు, ఇక తాగట్లేదు. అంతగా మార్చింది ఎవరు మిమ్మల్ని ఇక్కడ?
యేసయ్య రక్తంతో
గట్టిగా చప్పట్లు కొట్టాలా? అదండి. ఎందుకు అంటే తను చెప్తున్నాడు కదా, మతి స్థిమితం లేకుండా అట్లా తిరిగే వ్యక్తిని, తాగుడికి బానిసైన వ్యక్తిని ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ బానిసత్వంలో బ్రతికాను. కానీ ఇక్కడికి తన భార్య, తనకు తెలిసిన వారు తీసుకొచ్చారంటండి. ఏసై పట్టుకున్నాడు, ఆయన త్రాగుడు నుంచి విడిపించాడు. ఈరోజు ప్రశాంతమైన జీవితం ఇచ్చాడు.
నాకు మంచి జీవితం ఇచ్చాడు. ఆయన రక్తంతో నన్ను పాపాలన్నీ కడిగేశారు.
అంటే ఈయన మారు మనసు పొందాడు. గట్టిగా చప్పట్లు కొట్టు.
మారి.
అంటే తన జీవితం మారిపోయిందండి. పీజీ కాలేజీకి త్రాగుబోతులు వస్తున్నారు, పాపములు ఉన్నవారు వస్తున్నారు, భయంకరమైన స్థితిలో ఉన్నవారు వస్తున్నారు. వచ్చి వాక్యం వింటున్నారు, ప్రభు శక్తి వారిని పట్టుకుంటుంది. మారు మనసు పొంది రక్షించబడి వారి జీవితాలను క్రీస్తుకు సమర్పించుకొని చెడు బానిసత్వం నుంచి విడుదల పొంది ప్రభు సాక్షిగా బ్రతుకుతున్నారు. ఇలాంటి సాక్ష్యాలు కోకొల్లలు. నువ్వు కూడా పీజీ కాలేజీకి ఎటువంటి వారిని తీసుకొని రా. ఏసయ్య మార్చగలిగే దేవుడు, హండ్రెడ్ పర్సెంట్ మారుస్తాడు. ఆయన మన మధ్యలో ఉన్నాడు.
అమ్మా, నేను చాలా తాగుల్లో ఉన్నాను. నేను ఇరవై ఐదేళ్ళ నుంచి ఇరవై ఐదేళ్ళ నుంచి
ఎంతకాలం నుంచి తాగుడు అలవాటు ఉంది? ఇరవై ఐదేళ్ళ నుంచి త్రాగుడు అలవాటు. ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
పోయిన సండే పోయిన సండే వచ్చేసి
పోయిన ఆదివారం వచ్చావు.
వచ్చేసిన రాగానే అయ్యా తాగుడు వాళ్ళకు లేనన్నాడు.
నిలబెట్టారు, ప్రార్థన చేశారు,
అవును, ఫస్ట్ నేను నిలబడ్డా, ఎవరు నిలబడ్డా?
నువ్వే నిలబడ్డావు.
అవును, పేరు చేయంగానే నువ్వేం ముట్టవు అన్నాడు. నేను ముట్టానన్నా.
అప్పటి నుంచి ఇప్పటివరకు ముట్టలేక
అప్పటి నుంచి ఇప్పటికీ అసలు వైపు పుడుతులేదమ్మా. లేదు, నేను మధ్యాహ్నము పొద్దున మూడు పూట తాగని నేను ఉండలేను.
ఎంతమంది త్రాగుడికి బానిసై వచ్చారో నేను ప్రేయర్ చేస్తున్నా. నెక్స్ట్ సండే అలాంటి వాళ్ళు సాక్ష్యం చెప్తారండి. విన్నారు కదా మీరు అందరూ. తాగందే ఉండలేడట. పొద్దున తాగాలి, మధ్యాహ్నం తాగాలి, రాత్రి తాగాలి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. కానీ లాస్ట్ సండే ప్రార్థన చేశాక దెయ్యం బయటికి వెళ్ళి నాకు బాగుపడ్డాడంటే ఇప్పటివరకు ముట్టలేదు. ఎవరి నేను మార్చింది?
ఎస్ అయ్యా.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తాగుతున్నాము.
ఇరవై ఐదు సంవత్సరాలు తాగేవాడివి.
ఇరవై ఐదు నుంచి నా నా నాలుగు వారాలు వచ్చి నాలుగు వారాల నుంచి వస్తున్నాం.
ఎప్పుడు వచ్చావు ఇక్కడికి? నాలుగు వారాల నుండి వస్తున్నావు.
మొన్న అయ్యారు ఆ, ఆయిల్ పేరాయిల్ పట్టుకొని మొత్తం పేరు చేసి తాగేవారు.
ఆయిల్ పెట్టి ప్రేయర్ చేశారు త్రాగే వారికి.
నిలబడ్డాను ఆ రోజు.
నిలబడ్డావు,
ఆ, నిలబడిపోయినా. నిలబడ్డాక అక్కడ పేరాయిల్ అయిపోయినాక పేరాయిల్ తాగేసాం. తాగిన నోట్లు వేసుకున్నాం.
ప్రేయర్ ఆయిల్ నోట్లు వేసుకొని తాగావు.
నోట్లు వేసుకుని తాగిన ఇక మళ్ళీ తెల్లారి నుంచి ఇక అసలు ఆ రూట్లో అక్కడ ఓ- తాగలేదు అసలు, దాని వాసన కూడా పట్టలేదు.
తెల్లారి నుంచి దాని వాసన కూడా లేదు, ఇక పూర్తిగా మారిపోయావు.
దాని వాసన కూడా పట్టలేదు. మొత్తం పూర్తిగా మారిపోయినాను.
అన్ని సంవత్సరాలు అలవాటు ఉంది కదా, ఇరవై ఐదు సంవత్సరాలు అన్ని అన్ని పోయాయి.
అన్ని ఇరవై ఐదు సంవత్సరాలు జర్దా జర్దా గుట్కా, నా గుట్కా కూడా అన్నీ పోయాయి అసలు.
ఇప్పుడు పూర్తిగా మారిపోయావు.
గుట్కా మొత్తం పూర్తిగా మారిపోయాను.
ఎవరు నిన్ను మార్చింది ఇక్కడ?
ఏసాయ ఏసాయ.
గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఎంత అద్భుతమైన సాక్ష్యం కదండి. ఏ కండిషన్లో ఉన్న పీజీ కాలేజీకి ఇలాంటి వారిని సండే మార్నింగ్ ఈవినింగ్ జరిగే ఆరాధనకు తీసుకురండి. ఖచ్చితంగా ఇలాంటి వారిని మార్చింది దేవుడు మిమ్మల్ని కూడా మారుస్తాడు.
ఒకసారి అపోస్తులైన పేతురు సువార్త ప్రకటిస్తూ అనేక స్థలాలు వెళ్తూ ఉన్నాడు. యొప్పేలో జాఫాలో అడుగుపెట్టినాడు. ఆ జాఫాలో చర్మకారుని ఇంట అడుగుపెట్టిన తర్వాత అక్కడున్న వ్యక్తికి పరిశుద్ధాత్మ దేవుడు పేతురు ద్వారా స్వస్థత ఇచ్చినాడు. ఇక స్వస్థత జరిగిపోయింది. ఆ గృహంలో ఉన్నాడు, పరిశుద్ధాత్మ నడిపింపు కోసం కనిపెడుతున్నాడు. He is totally free. పేతురు చాలా రెస్ట్ తీసుకోవచ్చు, ఎందుకంటే హెక్టిక్ ప్రయాణాలు అయిపోయినాయి. సరే కొంచెం రెస్ట్ తీసుకుందామని రెస్ట్ తీసుకోలేదు. హల్లెలూయా. అయితే మేడ మీదకెక్కి ప్రార్థనలో ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టాడు. ఒకవేళ కానీ పేతురు ఆ రూమ్ లో రెస్ట్ తీసుకొని ఉంటే ఇటలీలో ఉజ్జీవం వచ్చేది కాదు. ఆమెన్. కానీ పేతురు ఏం చేస్తున్నాడు అంటే, I don't want to take any rest, I don't want rest నానా, నేను ప్రార్థనలో ఉండాలా, నాకు స్థలం ఇవ్వవా అంటే, వెళ్ళిపోండి సార్, పైకి వెళ్ళిపోండి పాస్టర్ గారు అనగానే ఆ మేడ మీద వెళ్ళి టైం వేస్ట్ చేసుకోకుండా ప్రార్థనలో గడుపుతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ప్రార్థన చేస్తూ చేస్తూ చేస్తున్నాడు. ఆ జార్డన్ రివర్ అట్లా కనబడుతూ ఉంటది, అట్లా వా ఆ గలిలియా సముద్రం కనబడుతూ ఉంటది. ఆ వైపు తిరిగి పేతురు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడో నాకైతే తెలియదు, కానీ he don't want to waste his time. కానీ just he is in the presence of almighty God. ఆ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే కింద తలుపు తట్టుతా ఉన్నారు. హల్లెలూయా. ఎవరు తలుపు తట్టుతున్నారంటే ఇటలీ నుంచి కొర్నేలి ద్వారా పంపబడిన ఇద్దరు పనివారు తలుపు తట్టుతా ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఇమీడియట్ గా పనివారితో పాటు ఇటలీ పట్టణం వెళ్ళినాడు. అక్కడ ఒక మంచి రివైవల్ మీటింగ్ పెట్టినాడు. ఆ పట్టణం అంతా కూడా ఉజ్జీవింపబడ్డది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. అనేక అన్యజాతి ప్రజలు దేవుని దగ్గరికి వచ్చి వారి జీవితాలు క్రీస్తుకు సమర్పించుకున్నారు. ఒక రివైవల్ స్ప్రెడ్ అయిందంతే. హల్లెలూయా. ఎందుకో తెలుసా? పేతురు సమయాన్ని వృధా చేయలేదు, సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. Why to waste my time unnecessarily అని ఆ మేడ మీదకు వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నాడు. సమయం పాటించటంను బట్టి, ప్రార్థన చేసుకోవటంను బట్టి ఒక కొత్త ప్రత్యక్షత దేవుడిచ్చినాడు. ట్వంటీ సిక్స్టీన్లో you don't have any revelation. నీకు ఒక ప్రత్యక్షత లేదు, ఒక దర్శనం లేదు. ఎటు వెళ్తున్నావో ఏం చేస్తున్నావో అర్థం కావటలే, అన్ని కన్ఫ్యూజనే. ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలా, ఆ బిజినెస్ స్టార్ట్ చేయాలా, ఈ దేశానికి వెళ్ళాలా, ఆ దేశానికి వెళ్ళాలా, ఈ చదువులు చదవాలా, ఆ చదువులు చదవాలా, మా పాపకి ఈ యవనస్తుడు తగినవాడా, ఆ యవనస్తుడు తగినవాడా. ట్వంటీ సిక్స్టీన్ అంత కన్ఫ్యూజన్ నీ లైఫ్లో. ఈ టీవీ ప్రోగ్రామ్ చూస్తున్న సేవకుడా, యవన బిడ్డ, టైం పాస్ కోసం చూడటం లేదు బిడ్డ నువ్వు. ట్వంటీ సిక్స్టీన్ అన్ని ఫెయిల్యూర్స్ నీ లైఫ్లో, just because you have wasted all your time. కానీ ఎందుకు ఇక్కడికి నువ్వు నడిపించబడ్డావంటే ఒక గొప్ప క్రొత్త దర్శనముతో ట్వంటీ సెవెంటీన్లో నువ్వు వెళ్ళిపోబోతున్నావు. పక్షిరాజు వలె రెక్కలు చాపి నువ్వు పైకి ఎగిరిపోబోతున్నావు. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆ సంఘాలు కానీ లేస్తే ఏం పవర్ఫుల్ రివైవల్ స్ప్రెడ్ అవుతుందంటే ఈ రివైవల్ ని ఆపే దమ్ములు ఎవ్వరికి లేవు ఈ భూమి మీద. కోయి భీ నహీ రోక్ సక్తా. Hallelujah. This is not an ordinary revival, this is rising revival. గట్టిగా చప్పట్లు కొట్టండి అంత. కానీ ఈ ఫౌండేషన్ లేదు, ఈ పునాది క్రైస్తవులకు లేదు కాబట్టి అన్ని ఫెయిల్యూర్సే. కానీ ప్లీజ్, I love you, నాలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు రిక్వెస్ట్ చేస్తున్నాడు, టైం వేస్ట్ చేసిన వ్యక్తిగా ఉండకు. పేతురు చూడండి, టైం వేస్ట్ చేయలేదు. మేడ మీదకి వెళ్ళి ప్రార్థన స్టార్ట్ చేయగానే ఇంకొక పట్టణంలో వెళ్ళటానికి ఒక మహిమ కలిగిన దర్శనం పొందుకున్నాడు. హల్లెలూయా. రివైవల్ స్ప్రెడ్ అయింది. ఇంకొక వ్యక్తి ఉన్నాడు బైబిల్ గ్రంథంలో, సేమ్ మిద్దె మీద తిరుగుతా ఉన్నాడు. <laughs> రాజులు యుద్ధానికి వెళ్ళే సమయంలో యుద్ధానికి వెళ్లకుండా తిరుగుతూ ఉన్నాడు. ఎవరు? దావీదు. పేతురేమో మిద్దె మీద ప్రార్థన చేస్తున్నాడు టైం వేస్ట్ చేయకుండా. ఈ దావీదేమో టైం వేస్ట్ చేస్తూ మిద్దె మీద తిరుగుతున్నాడు. హల్లెలూయా. That is the stronghold for devil. నువ్వు టైం వేస్ట్ చేస్తుంటావు చూడు, అదే అపవాది ఉచ్చులో తీసుకొని వెళ్ళటానికి మంచి టైం అది. హల్లెలూయా. జస్ట్ తిరుగుతున్నాడు అంతే. ఒకవేళ దావీదు కూడా మిద్దె మీద ప్రార్థన చేసుకుంటే ఇంకొక దర్శనం వచ్చేది. కానీ మిద్దె మీద ప్రార్థించకుండా టైం వేస్ట్ చేస్తూ జస్ట్ బిల్డింగ్ మీద నుంచి ఇట్లా చూస్తున్నాడంతే, ఆయనకు కూడా ఒక దర్శనం వచ్చేసింది.
హల్లెలూయా. ఆయనకు కూడా ఒక క్రొత్త దర్శనం, ఒక ప్రత్యక్షత వచ్చేసింది. ఏంటిది ఆ ప్రత్యక్షత? ఒక యవ్వన స్త్రీని చూసినాడు. ఆ యవ్వన స్త్రీతో పాపము చేయాలనే ప్రేరేపణ వచ్చింది. చివరికి ఆ యవ్వన స్త్రీని తెచ్చేసుకున్నాడు. ఆ యవ్వన స్త్రీకి ఒక భర్త ఉన్నాడు. ఆమెను నిర్దాక్షిణ్యంగా చంపేసేసినాడు. చివరికి చంపేసేసి ఆమెని వివాహం చేసుకున్నాడు. ఎంత భయంకరమైన ఇన్సిడెంట్ చూడండి. Wow, either this or that. నువ్వు టైం మెయింటైన్ చేసిన టైంని జాగ్రత్తగా కాపాడుకుంటే పేతురికి వచ్చిన ఆ మహిమ కలిగిన ఉజ్జీవం దర్శనం నీలో నుంచి రగులుకుంటది. ట్వంటీ సిక్స్టీన్లో నీ లైఫ్లో శాపం శాపం శాపం, కష్టపడుతున్నావు, నో బెనిఫిట్. కానీ ట్వంటీ సెవెంటీన్లో ఎందుకు ఇక్కడికి నడిపించబడ్డావంటే నీవు ఎక్కువగా కష్టపడవు కానీ దేవుని దీవెనలు అనుభవించబోతున్నావు. అది ఎప్పుడు జరుగుతుంది అంటే please don't waste your time బిడ్డ, please. Time is very very precious for us, very very precious. Don't అంటే అనవసరంగా కూర్చొని కొంతమంది వన్ డే ఇంటర్నేషనల్ చూస్తారు పొద్దుటి నుంచి రాత్రి దాకా. వైఫ్ ఏమో పకోడీలు, వడలు, గారెలు ఫ్రై చేస్తా ఉంటే తినుకుంటా బండి నేసుకొని లుంగి కట్టుకొని ప్రొద్దటి నుంచి సాయంత్రం దాకా చూస్తా ఉంటారు. హల్లెలూయా. ఆ రోజు ఇంకా లీవ్ పెడతారు, లేకపోతే లాస్ అప్పే అంటారు. ఆ సచిన్ టెండూల్కర్ సిక్స్ కొడితే నీకేమైనా లాభమా చెప్పండి? ఆ విరాట్ కోహ్లీ సిక్స్ కొడితే, ధోని సిక్స్ కొడితే నీకేమైనా నీ బ్యాంక్ అకౌంట్లో ఏమైనా డబ్బులు పడుతున్నాయా చెప్పాలా? వాళ్ళు సిక్స్లు కొడతా ఉంటే ఇక్కడ టేబుల్ మీద నువ్వు సిక్స్లు కొడుతూ టైం అంతా వేస్ట్ చేసుకున్నావే. కానీ I tell you one thing, ఈరోజు నీ ఫ్యామిలీలో శాపం అనుభవించడానికి కారణం ఈరోజు ట్వంటీ సిక్స్టీన్ దాకా అన్ని లాస్ నీ లైఫ్లో. దావీదు లాగా నీవు టైం వేస్ట్ చేసి అనవసరమైన చూసి అనవసరమైన దర్శనము తెచ్చుకొని నీవు నీ కుటుంబం శాపాన్ని అనుభవించినారు దావీదు వలె. ఒక తండ్రిగా ఒక తల్లిగా నీవు చేసిన పొరపాటు ద్వారా ఈరోజు నీ బిడ్డలు శాపగ్రస్తులుగా మారిపోయినారు. నీ బిడ్డలకు ఒక ఫ్యూచర్ లేదు. అనవసరంగా పెళ్లిళ్ళకు పోతారు, గంటలు గంటలు దినాలు దినాలు టైం వేస్ట్ చేస్తారు కొంతమంది. అవన్నీ దయచేసి ఈ ట్వంటీ సెవెంటీన్లో మనం మానేసుకుందాం. హల్లెలూయా. మానేసుకోండి బిడ్డ, రియల్లీ మానేసుకోండి. అక్కడ ఎంత టైం ఉండాలో అంత టైం ఉండండి, వచ్చేసండి అంతే. జస్ట్ అనవసరంగా మాటలు మారుతూ మాట్లాడు మాట్లాడుతూ don't waste your time, enjoy చేస్తూ don't waste your time. ఆ టీవీలో గత సండే నేను చెప్పినాను, జస్ట్ క్రిస్టియన్ ఛానల్స్ చూడండి అంతే. Don't enter into unwanted channels, don't waste your time. ఆ టైం వేస్ట్ చేసి మీరు శాపాన్ని కొని తెచ్చిపోయేది. క్రిస్టియన్ ఛానల్స్ చూడండి, వాక్యంలో ఎదగండి. తద్వారా ఏ టైంలో ఏసై వచ్చినా మధ్యాకాశంలో నన్ను కలుసుకుంటారు మీరు. ఇప్పుడు ఏ ఛానల్ చూసినా సడన్ గా ఏ ఏ ఏ ఏ ప్రోగ్రామ్ వస్తుందో తెలియదు, ఏ విధంగా మన ఆలోచనలు కల్మషం అయిపోతాయో తెలియని భయంకరమైన రోజులలో ఉంటున్నాం. Please, I love you. ప్రభు నాలో నుంచి ప్రేమతో మీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. పేతురు చేసిన ప్రార్థన ద్వారా టైం మెయింటైన్ చేయటంను బట్టి ఒక ఉజ్జీవం రగులుకున్నది. దావీదు టైంను వృధా చేయటమును బట్టి ఒక శాపం అనేది కుటుంబాలలో ప్రవేశించింది. ఈ రాత్రి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ వ్యక్తిగత జీవితం ఏ విధంగా ఉన్నది? కొంతమంది ఉంటారు, కొంతమంది టైం మెయింటైన్ చేస్తారు, టైం వాల్యూ వాళ్ళకు తెలుసు. కానీ ఆ టైంని దేనికోసం వాడుకుంటారంటే ఈ లోక సంబంధమైన డబ్బు సంపాదన కోసం, పేరు ప్రఖ్యాతల కోసం ఆ సమయాన్ని యూటిలైజ్ చేసుకుంటారు. చివరికి వాళ్ళ జీవితంలో కూడా బిడ్డలు శాపగ్రస్తులుగా మారిపోతారు. ఎంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నారంటే తల్లిదండ్రులు busy busy busy. Morning daddy వెళ్ళిపోతాడు, మమ్మీ మార్నింగ్ వెళ్ళిపోతుంది, మరలా nine o'clock eight o'clock reach అవుతారు భార్య భర్తలు. పిల్లలిద్దరు వెళ్ళిపోతారు స్కూల్కి, ఎయిట్ ఓ క్లాక్ ట్యూషన్స్ కంప్లీట్ చేసి చేరుతారు. ఏ రోజు కూడా బిజీలో ఉన్న డబ్బు సంపాదనలో పడిపోయిన తల్లిదండ్రులు ఏ రోజు బిడ్డలతో ప్రేమతో మాట్లాడింది లేదు. ఏమన్నంటే బిజీ బిజీ don't disturb. కానీ నీ బిడ్డలు నీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే నీ కాలేజ్ ఫీజు కట్టడానికి, వారిని ఉన్నతమైన చదువులు చదివించడానికి ఎక్స్పెక్ట్ చేయరు. కానీ నువ్వు ప్రేమగా వాళ్ళని పలకరిస్తే చాలు. చప్పట్లు కొట్టినంత. ఈరోజు చాలా మంది అనవసరమైన వాటి కోసం పరిగెత్తి పరిగెత్తి బిజీ బిజీ, డబ్బు సంపాదన డబ్బు సంపాదన. చివరికి ఈ రోజు నీ బిడ్డలు నీ చేతికి అందకపోవటానికి కారణం తల్లిగా నువ్వు చేసిన పొరపాటు, తండ్రిగా నువ్వు చేసిన పొరపాటు. చిన్న వయసులో ఎదుగుతుంటే నీ తల్లి ప్రేమనివ్వలే, తండ్రి ప్రేమనివ్వలే. ఈ రోజు నీ బిడ్డలు రోడ్ రోమియోస్ గా మారిపోయినారు. ఈ రోజు నీ బిడ్డలు నీ చేతికి అందకుండా అయిపోయినారు. ఈ రోజు వచ్చి మమ్మీ డాడీగా, తల్లిదండ్రులుగా, pastor please pray for my children అంటారు. ఏమి లాభం? ఎందుకంటే చిన్న వయసులో నీ బిడ్డలకి ఇవ్వవలసిన ఇంపార్టెన్స్ ఇవ్వలే నువ్వు. పైసా పైసా పైసా, డబ్బు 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 సంపాదించి ఏం చేస్తున్నావు ఈరోజు? నీ బిడ్డలను దూరం చేసుకున్నావు, అనాథగా అయిపోయినావు. చివరికి కండ్లు తెరిస్తే భయం, కండ్లు మూసుకుంటే భయం. ఏ కొడుకు నీ దగ్గరికి రాడు నిన్ను చూడటానికి, ఏ బిడ్డ రాదు నీ దగ్గరికి చూడటానికి. కారణం, నీకు ఇవ్వవలసిన తల్లి ప్రేమ ఇవ్వలే వారికి నువ్వు, ఇవ్వవలసిన తండ్రి ప్రేమ ఇవ్వలే వారికి నువ్వు. ఈరోజు నీ బిడ్డలు నీకు ఉరిగా మారిపోయినారు. Please please please, హాస్టల్కి వెళ్ళగానే కొన్నిసార్లు హాస్టల్లో ఉంటూ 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 ఉంటే ఎవరో ఒక యవ్వనస్తుడు వస్తాడు. హలో, బాగున్నావా, భోజనం చేసినవా అని అడుగుతాడు అంతే. చిన్నప్పటి నుంచి మమ్మీ అడగలే, డాడీ అడగలే, కానీ ఆ యవ్వనస్తుడు అడగగానే ఆ యవ్వనస్తునికి అట్రాక్ట్ అయిపోతుంది నీ పాప. ఆ యవ్వనస్తురాలికి అట్రాక్ట్ అయిపోతాడు నీ బాబు. చివరికి తల్లిదండ్రుల నుండి దూరం కావటానికి తల్లిదండ్రులే దానికి కారణం. హల్లెలూయా. ప్లీజ్, ఈరోజు నీ కుటుంబం శాపమును అనుభవించడానికి కారణం ఒకటి, నీకున్న శ్రేష్టమైన సమయాన్ని నువ్వు మెయింటైన్ చేయలేదు. కొంతమంది ఆ టైంని మెయింటైన్ చేస్తున్నారు, కానీ ఇప్పుడు నువ్వు చూసినట్లే బిజీ బిజీ బిజీ, పైసా పైసా పైసా, ఈ ప్లాట్ కొనాలా, ఆ ప్లాట్ కొనాలా, ఆ ఫ్లాట్ కొనాలా, ఈ ఫ్లాట్ కొనాలా, ఆ భూములు కొనాలా, ఈ దేశం వెళ్ళాలా, ఆ దేశం వెళ్ళాలా, పెళ్లి చేసుకొని భార్య పిల్లల్ని వదిలిపెట్టి దినాలు సంవత్సరాలు సంవత్సరాలు దేశాలు దేశాలు తిరుగుతూ ఉంటారు. ఏమి లాభం నువ్వు వెళ్ళి? ఈ యూట్యూబ్ చూస్తున్న సహోదరి సహోదరుడా, నువ్వు అమెరికాలో ఉండు, లండన్లో ఉండు, ఆస్ట్రేలియాలో ఉండు, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నా దేశం అంత గతి లేని దేశమని అమెరికాకు పోయినావా నువ్వు? నా దేశం నిన్ను పోషించలేని దేశమని ఆస్ట్రేలియాలోకి వెళ్ళి పెట్రోల్ బంకులలో సూపర్ మార్కెట్లో పనిచేస్తున్నాం. ఇది నీకేమైనా న్యాయమా? సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్కి వస్తున్నావు నీ బిడ్డల్ని చూడటానికి. నీ బిడ్డలకి తండ్రి ప్రేమ తెలియదు, తల్లి ప్రేమ తెలియదు. సంపాదించి ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు సంపాదించి? ఈరోజు ట్వంటీ సెవెంటీన్లో దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు అక్కడ లక్ష రూపాయలు సంపాదించవచ్చు, ఆ కాస్ట్ ఆఫ్ లివింగ్కి లక్ష రూపాయలు సరిపోతాయి. హైదరాబాద్లో పదివేలు సంపాదించు, ఇండియన్ కాస్ట్ ఆఫ్ లివింగ్కి నీవు నీ బిడ్డలు సుఖంగా ఉంటారు. దుబాయ్ అంటారు, అబుదాబి అంటారు, మస్కట్ అంటారు, ఒమాన్ అంటారు, అమెరికా అంటారు. తన్ని ఎలగొట్టేదాకా ఉంటారు అక్కడనే. హల్లెలూయా. తల్లిదండ్రులు మీరు ఏమి సంపాదించిండ్రో సంపాదించలేదు, కానీ మీ బిడ్డల నుంచి ప్రేమ సంపాదించండి మొదటిగా. నీ బిడ్డల ట్యూషన్ ఫీజు కట్టినావో కట్టలేదో, కాలేజ్ ఫీజు కట్టినావో కట్టలేదో వదిలిపెట్టాయి, that is secondary. మొదటిగా తల్లిదండ్రులుగా నీ బిడ్డలు I love you mummy అనేలాగా మార్చబడండి మీరు. Daddy I love you daddy ఏ రోజు అన్నాడా మీ మీ కొడుకు మీ బిడ్డ? ఎందుకంటే you are busy busy, paisa paisa paisa. ఈరోజు please, this is a prophetic message for the universal church. ఎక్కడున్నా సరే ప్లీజ్ I love you. ఈరోజు దాకా ఇష్టానుసారంగా పరిగెత్తినావేమో, ఒక తండ్రిగా ఒక తల్లిగా టైం వేస్ట్ చేసినావేమో. చూడండి, నోవాహు మార్నింగ్ లేచినాడు. హల్లెలూయా. మార్నింగ్ లేచి డ్రెస్ అప్ అవుతుంటే కొడుకులు వచ్చి, daddy where you going daddy, come on beta come on అన్నాడు అంతే. హల్లెలూయా. డాడీతో డ్రెస్అప్ అయినారు. డాడీ ప్రార్థన చేయగానే డాడీతో పాటు ప్రార్థించినారు. గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఇక డాడీ వెళ్తున్నాడు, అక్కడ ఉన్న రంపము తీసుకున్నాడు, అక్కడ ఉన్న సుత్త తీసుకున్నాడు, ఆ గుణపం తీసుకున్నాడు, పెట్టుకున్నాడు, అడవికి బయలుదేరుతా ఉన్నాడు. చప్పట్లు కొట్టండి. ఈ కొడుకులు కూడా డాడీ రావాలా, కమాన్ బేటా కమాన్ అన్నాడు. అంతే, డాడీతో పాటు వెళ్ళినారు. అడవిలో కర్రలను కొట్టినారు, చెక్కినారు. డాడీ సుత్త పట్టుకుంటే వాళ్ళు సుత్త పట్టుకున్నారు, డాడీ రంపం పట్టుకుంటే వాళ్ళు రంపం పట్టుకున్నారు. ఆమేన్. చివరికి డాడీతో పాటు ఒక బ్యూటిఫుల్ ఓడను తయారు చేసినారు. గట్టిగా చప్పట్లు కొట్టాలంతా. డాడీ ఏం చేస్తున్నాడో బిడ్డలు అది చేయటం ప్రారంభించినారు. చివరికి డాడీతో పాటు కొడుకులు ఒక బ్యూటిఫుల్ ఆర్క్, పెద్ద ఓడను తయారు చేసేసినారు. హల్లెలూయా. ఒకానొక టైంలో జలప్రలయం రాగానే నోవాహుతో పాటు తన కుటుంబం అంతా కూడా ఓడలో ప్రవేశించింది. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. ఒకవేళ నోవాహు కానీ ఆ విధంగా ప్రిపేర్ కాకపోతే నోవాహు నాశనం అయ్యేవాడు, నోవాహుతో పాటు కుటుంబం అంతా కూడా నాశనం అయ్యేది. కానీ నోవాహు ఏం చేసినాడంటే బిడ్డలని దైవికంగా పెంచినాడు. సేమ్ ఇంకొక సహోదరుడున్నాడు, ఆయన ఎవరంటే లోతు. ఈ లోతు ఏం చేస్తున్నాడంటే సొదొమ గొమొర్రా పట్టణంలో సెటిల్ అయినాడు. తండ్రి ఏం చేస్తున్నాడో బిడ్డలు అదే చూస్తున్నారు. లోక సంబంధంగా బ్రతుకుతున్నాడు. బ్రతికి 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 చివరికి సొదొమ గొమొర్రాని పతనం చేసే టైంలో లోతు వచ్చి కమాన్ పరిగెత్తాలి, భయంకరమైన ఉపద్రవం రాబోతుందంటే ఏ పో, నీ మాట ఎవరంటారు అంటున్నాడు. ఆ ఎంత డిఫరెన్స్ చూడండి. నోవాహు అనగానే okay daddy we respect you అన్నారు నోవాహు పిల్లలు. కానీ లోతు వచ్చి కమాన్ మేక్ it fast, ఉపద్రవం రాబోతున్నది పరిగెత్తుకుంటారా అంటే పిల్లలు అంటున్నారు. ఎగతాళిగా మారిపోయినాడు తండ్రి పిల్లలకి. చివరికి పతనమైపోయినారు. చూడండి, ఇద్దరు, ఒకరేమో దేవుని స్వరాన్ని విని సమయాన్ని వేస్ట్ చేయకుండా దేనికి వాడుకోవాలో దానికి వాడుకున్నారు అంతే. గట్టిగా చప్పట్లు కొట్టండి. కాబట్టి దయచేసి ఈ ట్వంటీ సెవెంటీన్లోనైనా ప్లీజ్ టైంని వేస్ట్ చేయకండి, టైంని ఖచ్చితంగా పాటించండి. హల్లెలూయా. రెండోదిగా టైంని పాటించేవారు ఎట్లా పాటిస్తారంటే అనవసరమైన లోక సంబంధమైన చెత్త కోసం, అనవసరమైన వాటి కోసం పరిగెత్తకండి. బిత్తని పక్షులను నిత్యము పోషిస్తున్నాడు దేవుడు, మనం వాటికంటే శ్రేష్ఠులం.
భూమి పునాదులు వేయబడక మునిపే, నీ గర్భంలో రూపింపబడక మునిపే అన్ని నీ కోసం దేవుడు సిద్ధపరిచిండు. నీకు ఏ జాబ్ ఇవ్వాలో తెలుసు, ఏ భార్యని ఇవ్వాలో తెలుసు, ఏ భర్తని ఇవ్వాలో తెలుసు, ఎంత ఆమ్దాని ఇవ్వాలో తెలుసు, అన్ని ప్రిపేర్ చేసిండు దేవుడు. అస్సలు టైం వేస్ట్ చేయకండి. బస్సులో కూర్చున్నారా బైబిల్ తీయండి చదవండి. ట్రైన్లో కూర్చున్నారా బైబిల్ తీయండి చదవండి. అస్సలు టైం వేస్ట్ చేయొద్దు. ఈరోజు నువ్వు చేసే కన్ఫెషన్, నెక్స్ట్ ఏరియా ఎక్కడ జాగ్రత్తగా ఉండాలో next Sunday. Hallelujah. The first area is time. Second area next Sunday ప్రభు మాట్లాడతాడు. ఇప్పుడు అందరం లేచి నిలబడి మన జీవితాలు యేసయ్యకి సమర్పించుకుందాం.
తండ్రి, ఎంతమంది బిడ్డలు ఇక్కడ నిలబడ్డారు, టీవీ ప్రోగ్రాం చూస్తున్నారు. గత సంవత్సరాలు వారి సమయాన్ని ఎంత వేస్ట్ చేస్తూ లోకానుసారంగా బ్రతుకుతూ లోతు వలె ఈ లోకానికి అంకితం అయిపోయి బ్రతికారు. తండ్రి, వారి బిడ్డలకు మాదిరిగా లేకుండా బ్రతికారు. ఈ టూ థౌజండ్ సెవెంటీన్లో ప్రభువా వారి జీవితం, వారికి ఇచ్చిన నీ సమయం సద్వినియోగమయ్యే కృప దయచే తండ్రి. స్తోత్రం. వాక్యానుసారంగా వారి పొరపాట్లను దిద్దుకొని ముందుకు సాగే కృపని మీరు దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
అసలు చాలా మేలు. పిల్లలతోటి ఎలా గడపాలి, భర్తతోటి ఎలా ఉండాలి, నిజంగా మా జీవితంలో చాలా మేలులు దేవుడు చేశాడు. ఇక్కడికి వస్తున్నప్పటి నుంచి ఆత్మీయంగా చాలా ఎదుగుతున్నాం. టైం అస్సలు వేస్ట్ చేయకూడదు. నిజమే, సమయాన్ని ఇంతవరకు చాలా వేస్ట్ చేసాం. కానీ ఈ దినం నుంచి దేవుడి దగ్గర ఒప్పుకున్నాం. ఈ దినం నుంచి క్రమంగా సమయాన్ని ఇది చేయాలని దేవుడు మాతో మాట్లాడారు.
ఈ లేటెస్ట్ జనరేషన్లో ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్లో బిజీ అయిపోతా ఉన్నారు, సాఫ్ట్వేర్ కంపెనీలో బిజీ అయిపోతా ఉన్నారు. కాబట్టి తన పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి దేవునికి దూరంగా ఉండి, భగవంతునికి దూరంగా ఉండి ఏం చేయలేకుండా పిల్లల ప్రేమ లేకుండా పోతా ఉంది. కాబట్టి ఈనాడు పిల్లలు తల్లిదండ్రులకు విలువ ఇయ్యలేకపోతా ఉన్నారు. కాబట్టి దేవునికి దగ్గరగా ఉండి అందరూ కూడా కలిసి ఉండాలని, ఒక అయ్యగారు సమయాన్ని వృధా చేయొద్దు అని ప్రతి ఒక్క జీవితంలో మరి పేతురు ఉదాహరణకు పేతుర్ని మరి దావీదుని ఉదాహరణ చేసుకొని చాలా స్పష్టంగా మాకు అర్థం చేపించినారు. కానీ అయ్యగారు ఒక మెసేజ్ వింటే అది ఎంతో మరి బ్రహ్మాండంగా ఎంతో సంతోషం ఉంది అని మీకు అందరికి కూడా.
ఈ నూతన సంవత్సరంలో మేము క్రైస్తవులం అయినా గానీ నామకార్థంగా అప్పుడప్పుడు సినిమాలు, సీరియల్ అవి చూసేవాళ్ళము. కానీ ఈ నూతన సంవత్సరంలో అనుకోని రీతిగా ప్రతిదినము కుటుంబ ప్రార్థనలో గడపడానికి దేవుని వాక్యాలు ప్రతిదినము మా మా మనసులలో మరి ఆ ప్రేరేపణ కలిగిస్తా ఉన్నాడు దేవుడు. అనుకోని రీతిగా మేము అసలు డైలీ ప్రేయర్ లో గడుపుతున్నాము. అది దేవునికి స్తోత్రము. ఈ రోజు వాక్యం సమయం గురించి దే దైవ సేవకుడు మాట్లాడాడు. నిజానికి అనేక సందర్భాలలో సమయాన్ని మేము వృధా చేసుకున్నాము. కానీ సమయాన్ని దేవునికి ఇచ్చినప్పుడు ఎలాంటి ప్రత్యక్షత దేవుడు దయచేస్తాడో ఇది నాన్న మేము తెలుసుకున్నాము. అందుని బట్టి దేవునికి స్తోత్రములు.
మెయిన్గా త్రాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు మారాలంటే మరి ఈ బైబుల్ మోయాల్సిందే. మరి కనుక ఆ వాక్యం ద్వారా విని మరి ఎంత బలంగా, ఎంత శక్తిగా, ఎంత శక్తి గల వాక్యం ఉందో మీరు వచ్చి ఒకసారి చూస్తే, కంప్యూటర్లో చూస్తే రాదు ఇది, మీ సెల్ ఫోన్లో చూస్తే రాదు. మీరు నడుచుకుంటూ కుంటి వాళ్ళైనా గుడ్డి వాళ్ళైనా ఈ ప్రోగ్రాం చూస్తున్న వాళ్ళందరూ వచ్చి మరి ఇక్కడ బలంగా శక్తి గల ఈ వాక్యాన్ని విని మరి మీ బలం శక్తిని పొందుకొని వెళ్ళండి అని ఈ గొప్ప సాక్ష్యం.
మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళి వస్తుంటే వెనకాల నుంచి ఒక బైక్ గుద్దేసిందండి. నేను మళ్ళీ మళ్ళీ నేను వాగ్దాన భూమికి స్పాన్సర్ చేశానండి. తర్వాత మా హస్బెండ్కి ఇలా వెనకాల నుంచి ఒక బైక్ గుద్దేసిందండి. బైక్ వెళ్ళి చాలా దూరం వెళ్ళిపోయింది. మా హస్బెండ్ మాత్రం ఇక్కడనే పడిపోయారు. నన్ను ఎవరో పట్టుకున్నట్టు అనిపించింది అని మా హస్బెండ్ చెప్పారండి. కానీ ఏం కాలేదు. వాగ్దాన భూమికి ఇవ్వడం వల్ల నా భర్త ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడారండి. ఇది నా సాక్ష్యం.
Praise the lord. దేవునికి ఇవ్వటం ద్వారా దేవుడు ఏం మేలు చేస్తున్నాడు వింటున్నారు. కాబట్టి ఏ ఆత్మ దెయ్యాలను వెళ్ళగొట్టిందో, ఏ ఆత్మ రోగులు స్వస్థపరిచిందో, అదే ఆత్మ నాకివ్వు, నేను అద్భుతం చేస్తానంటుంది. వెళ్ళు తల్లి.
పోయిన వీక్ స్పాన్సర్ చేశాను. అయితే నేను తాగుడికి అలవాటు ఉండి మొత్తం స్వస్థత మొత్తం బంద్ చేశాను, విముక్తి పొందాను.
త్రాగు నుంచి విముక్తి పొందావు స్పాన్సర్ చేశాక. ఇప్పుడు ఏం లేదు ఇక.
ఇప్పుడు ఏం లేదు. మా ఎయిట్ ఇయర్స్ నుంచి ఉండే, ఇప్పుడు విడుదల పొందాను.
ఎంతకాలం నుంచి అలవాటు ఉంది? ఎయిట్ ఇయర్స్. ఇప్పుడు విడుదల పొందావు, ఏసై మార్చాడు.
ఏసే మార్చాడు.
Praise the lord.
మళ్ళీ ఇంకోటి, నాకు ఎన్ఎఫ్సిలో జాబ్ వచ్చింది.
దేవుడు ఆశీర్వదించాడు. చూడండి, మనిషి జీవితం మార్చడమే కాక దేవుడు ఆశీర్వదించాడు. నీ కుటుంబంలో ఎటువంటి వారున్నా నీవు ప్రభుకివ్వు, ప్రభువుని గట్టిగా పట్టుకో, ఖచ్చితంగా అద్భుతం చేస్తాడు. వెళ్ళినా
Thanks.
అమ్మగారు స్పాన్సర్ చేసిన వేళ మీకు మీ అప్పులు అన్ని తెగిపోతాయి, మీ బా మీకు పనులు లేకుంటే పనులు కూడా ఇస్తారు అని చెప్పినాడు. అయితే చేసినాము. చేస్తే మాకు దేవుడు ఇరవై వేల డబ్బు చెల్లించి పని ఇచ్చినాడు. దేవునికి వందనాలు, మీ అందరికి నా వందనాలు.
Praise the lord. మాట విశ్వసించి స్పాన్సర్ చేసిందంటండి. ట్వంటీ థౌజండ్ ఆ ఇది చేసే పనిని దేవుడు ఇచ్చాడట. ఈ రాత్రి నువ్వు కూడా ఇవ్వు, నీ జీవితంలో కూడా ఇదే అద్భుతం ఏసే చేస్తాడు. వెళ్ళు తల్లి.
అదే విధంగా మళ్ళా నాకు గడ్డలు కూడా ఉండమ్మా, గడ్డలు కూడా కరిగిపోయినాయి.
గడ్డలు కూడా కరిగిపోయాయి. గట్టిగా చప్పట్లు కొడదాం.
ఈ పాపకి హార్ట్కి హోల్ ఉందండి. మేము వాగ్దాన భూమికి స్పాన్సర్ చేద్దాం అనుకున్నాం. నార్మల్ రిపోర్ట్ వస్తే ఈఎస్ఐ డాక్టర్ వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు. మళ్ళీ మేము కేర్కి తీసుకెళ్తే అక్కడ నార్మల్ రిపోర్ట్ వచ్చింది పాపకి.
Normal report, ఏం ప్రాబ్లం లేదు ఇప్పుడు.
three years suffer అయ్యాం పాపకి, ఏం లేదు ఇప్పుడు.
Praise the lord. వెళ్ళు తల్లి.